మీ పేరు?
నా పేరు కవిత అండి.
అమ్మవారికి అలంకారాన్ని ఎవరు చేస్తారు?
నేనే చేస్తానమ్మా.
ఎంత సమయం పడుతుంది?
గంటన్నర పడుతుంది. ఎందుకంటే ఆడవాళ్ళకి అలంకరణనే ముఖ్యం కాబట్టి చేయటానికి చాలాసేపు పడుతుంది. స్వామివారికి ఒక 10 నిమిషాల్లో స్వామివారిని అలంకరణ అయిపోతుంది, కానీ అమ్మవారికి మటుకు గంటన్నర కంపల్సరీ పడుతుందమ్మా. నాకు అలంకరణ అనేది తెలియదు ఎలా చేయాలో. మా గుడి పంతులు గారు వాళ్ళ బాబాయ్ గారు ఆంజనేయ శర్మ గారు నాకు ఎలా చేయాలో నేర్పించారు. అది ఆయన నేర్పించినప్పుడు ఒక స్టూడెంట్ సార్ దగ్గర నేర్చుకునేప్పుడు ఎంత ఇదిగా ఉంటుందో, మళ్ళీ నేను అది చేసి చూపించే అలంకరణ చేసి చూపించేటప్పుడు అంతే భయంగా ఉండేది. కాకపోతే అన్నీ చక్కగా చేశాను. అమ్మవారి అనుగ్రహం వల్ల నేను ఇవన్నీ చేయగలుగుతున్నాను. ఈరోజు అమ్మవారి సేవ చేయడానికి నాకు ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే అమ్మవారు చాలా చాలా పవర్ఫుల్ అమ్మవారు. ఎందుకంటే నాకు చాలాసార్లు అలంకరణ చేసి కొంచెం పక్కకు తప్పుకున్న తర్వాత, అంతా పూజ అయిపోయిన తర్వాత పక్కకు తప్పుకొని అక్కడ కూర్చుంటే వెనకాల నుంచి గజ్జలు వేసుకుని గల్లు గల్లుమని నడుస్తుంటే ఎవరు కనబడలేదు. కానీ తీరా చూస్తే వెనకాల ఎవరు లేరు. అమ్మవారు సౌండ్ వచ్చింది, అలా కాళ్ళకి గజ్జలు కట్టుకుని వచ్చినట్టు, అది కూడా గర్భగుడిలోకి వెళ్ళినట్టుగా వచ్చింది. ఇంకొకసారి ఏమో పెద్ద నాగుంపాము ఉందమ్మా ఇక్కడ మా గుడిలోనే. ఆ పాము మొత్తం గర్భగుడి దగ్గర ఇట్లా చుట్టుకొని ఉండేది. ఎవరిని ఇప్పటి వరకు కూడా ఏ హాని చేయలేదు. ఇది చాలా మంచిగా అనిపిస్తుంది నాకు, శుభం అన్నట్టు. అమ్మవారు ఉన్నారు ఇక్కడ. అందుకే స్వచ్ఛంగా కూడా ఎవరైనా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి.